రైతులేమో వైపు ఇబ్బందులు పడుతుంటే వీళ్ళేమో గిట్లా ఏ పత్రిక కూడా కనీసం దీని గురించి రాసినటువంటి పాపాన పోలేదు. చూడండి, 28 నుంచి గ్రామ సభలు అంట, గ్రామ సభలు పెడతారంట 28 తారీఖు నుంచి. ఇలా 19 తారీఖు కదా, ఇలా 19, ఇంకొక 9 రోజుల తర్వాత గ్రామ సభలు పెడతారంట. ఈ గ్రామ సభలకు వచ్చినప్పుడు వాళ్ళ నిలదీయర్రి మీరు. ఆ లోపలనే మీరు ఒకసారి కనుక ఈ వారం రోజులలో రైతు బంధు పైసలు పడకపోతే వచ్చి మీరు ప్రగతి భవన్ దగ్గర రేపు శుక్రవారం నాడు ప్రగతి భవన్, ఇవాళ రోజున అయిపోయింది, రేపు శుక్రవారం నాడు ప్రగతి భవన్కి పొద్దుగాల తెలంగాణలో రైతులు మొత్తం ఎవరికైతే రైతు బంధు రాలేదో అందరూ వర్రి ఆడికి పోయి మాకు రైతు బంధు రాలేదు, మా బాధను తీర్చండి అని చెప్పి చెప్పండి. ముఖ్యమంత్రి గారు ఇటు డైరెక్ట్ ఆడ.
అంతేగా.
సో కాబట్టి ఆడికి పంపిస్తే బెటర్.
అదే గ్యారంటీల స్కీమ్ కోసం అక్కడే ప్రజల నుంచి దరఖాస్తులు సేకరణ.
దరఖాస్తులు తీసుకుంటారంట గ్యారంటీలు స్కీమ్ల కోసం. ఇప్పటికే ఒకటి ఊర్లలో ఇచ్చిపోయారు ఇవి గ్యారంటీ కార్డులన్నీ నామినేషన్ లెక్క ఇచ్చిపోయారు.
ఎలక్షన్లప్పుడు.
ఎలక్షన్లు అప్పుడు ఇంటింటికి ఇచ్చిపోయారు.
అవును.
ఇవి పట్టుకొని పాపం ఊర్లో జనాలు తెలియక ఏం చేస్తారు, వస్తే ఏమని తీసుకొని పోతుర్రు.
వస్తే ఏం
ఆ వీళ్ళని చూసి ఆ జిరాక్స్ వాళ్ళు ఆ మీసే వాళ్ళు ఏం చేస్తారు, వాటికి నామినేషన్ అని వాటికి అదే అని ఇదని 50-50 రూపాయలు ఒక కార్డు పేరు మీద దొబ్బుతురు.
అబ్బా అబ్బా మంచి.
ఇది ఉంటే మీకు రేషన్ వస్తుందని కొంతమందికి, ఇది ఉంటే మీకు ఇట్లా వస్తుందని వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు సంపాదించుకున్నారు. అంటే బేసిక్గా కాంగ్రెస్ ఉంటే కొంచెం ఫైర్ వీళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అవును.
వీళ్ళు ఇప్పటి నుంచే స్టార్టింగ్ చేసి పడేసారు అనమాట. ఇట్లా అవుతుంది పరిస్థితి. కాంగ్రెస్ పిఎస్సి సమావేశంలో నిర్ణయం అంట, అర్హులకే పథకాలు అందేలా చర్యలు. అప్పుడేమో అందరికి ఇస్తామన్నారు, ఇప్పుడేమో అర్హులకే అంటున్నారు.
ఆరులకి. అవును.
అప్పుడు అందరికీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నారు. మరి ఇప్పుడు దానికి ఎన్ని తోకలు పెడతారు, ఎన్ని నెలలకు ఒకటి అని చెప్తారు?
గ్యాస్ సిలిండర్. రైతు బంధువులు కూడా కొత్తది పెట్టింది మళ్ళీ.
ఇప్పుడు దాన్ని ఎట్ట చేస్తారు?
గవర్నమెంట్ ఉద్యోగస్తులకు లేదంట.
గవర్నమెంట్ ఉద్యోగస్తులకు లేదంటే ఉండకపోతేనే బెటర్ వాళ్ళకి, ఎందుకు మస్తు పైసలు వస్తాయి జీతాలు.
వాళ్ళు తర్వాత తీసుకున్న నిర్ణయం.
గ్రామ స్థాయిలో అప్లికేషన్ల వడపోత అంట. గ్రామ ప్రభుత్వ గత ప్రభుత్వ అక్రమాలను ప్రజలకు తెలియజెప్పేలా కార్యాచరణ. గిది చేయరి, గిది మాత్రం మీకు పనికి వస్తుంది, గిది మాత్రం చేత అవుతుంది, ఇంకోటి ఏం చేత కాదు. శాఖల వారిగా వైట్ పేపర్ రిలీజ్. ముందు ఈ వెలుగు పేపర్ అన్ని ఏదైనా కనపడితే ప్రజలారా రైతులారా ముందు మనం భర్తం పట్టాల్సింది ఎవరంటే ఆ యూట్యూబ్లో మొత్తుకునేటోళ్ళు, మనటిదాకా ప్రశ్నించే గొంతుకలు ఇలా మాట్లాడతలేవు రైతు బంధు గురించి. దాని తర్వాత వీళ్ళు ఈ పేపరు, ఈ మూడు పేపర్లు నేడ కనపడ్డా వదిలిపెట్టకూరి మీరు.
ఈ వెలుగు పేపర్
ఈనాడు పేపర్ని, ఆంధ్రజ్యోతి పేపర్ని, ఈ వెలుగు పేపర్ని, వీళ్ళని ఏడ కనపడ్డా వదిలిపెట్టొద్దు మీరు. ఈ పేపర్ని అసలు తీసుకోకుర్రి మీరు. ఈ పేపర్లు మన బాధలు రాయవు, మన కష్టాలు రాయవు, అయిపోయింది కదా, ఇవి మొత్తం అమ్ముడు పోయినాయి ఇవి. ఇది స్వయంగా వివేక్ వెంకటస్వామి, వీళ్ళ అన్ననేమో బెల్లంపల్లి ఎమ్మెల్యే, ఈయననేమో చెన్నూరు ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే. సో ఈయన రేపు ఈయన కొడుకు పెద్దపల్లి నుంచి ఎంపీ కోసం టికెట్ తయారు చేస్తున్నాడు. ఈ ఇంట్లో ముగ్గురు ఉంటారు, వీళ్ళు కుటుంబ పాలన గురించి మాట్లాడతారు, వీళ్ళు కాంగ్రెస్ పత్రిక. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ రైతుల బాధలు రాయవు, మిగతా అన్ని ఏవేవో రాసుకొస్తుంది. ఇక ఇది చంద్రబాబు ఉంపుడు కత్య, చంద్రబాబు ఉంచుకున్నటువంటి పేపర్ ఇది. చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డికి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా ఈ పేపర్ చేస్తుంది.
ఇలా డబ్బా కొడతారు
ఇక ఈనాడు గురించి తెలియదు ఏముంది, రామోజీరావు ఈక్వల్ టు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ఈ శిష్యుడు రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి మీద ఏమాత్రం ఇబ్బందులు లేకుండా వార్తలు రాసుకొస్తారు.
వాళ్ళదేనా రేవంత్ రెడ్డి.
ఇక నమస్తే తెలంగాణ కేసీఆర్ మీద జోకుతా అని చెప్పేసి, కేసీఆర్ అని చెప్పేసి ఇది ఒకటి చదవలేదు, చదువుతలేరు.
కొంచెం మల్లెపూలు చల్లుతారు.
ఇట్లా అయిపోయింది కథ.